మానవపాడు మండలం కలుకుంట్ల గ్రామంలో సహకార శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ బిఎం సంతోష్ పరిశీలించారు. మొక్కజొన్న గింజలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో మొక్కజొన్నకు క్వింటాకు 2400 రూపాయలు చెల్లించడం జరుగుతుందని రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. మొక్కజొన్న కొనుగోలు చేశాక రైతులకు డబ్బులు వెంటనే చెల్లింపు జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ పర్యటనలో Alampur market yard chairman Doddappa, జిల్లా కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్, ఏఈఓ రాజమోహన్ తదితరులు పాల్గొన్నారు. భూభారతి సాదా బైనామా దరఖాస్తుల్ని పెండింగ్ లో పెట్టకుండా త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ రెవెన్యూ అధికారులను ఆదేశించారు. మానవపాడు మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కార్యాలయంలో పలు దస్త్రాలను పరిశీలించారు.
డైరెక్ట్ ఇదే రకంగా తీసుకొని వస్తారా? అంటే మీరు తీసుకొని వస్తారా? ఎట్లా?
పోతారా?
ఇంట్లో అంటే మన ఊర్లో
ఎండ ఇటు ఎండ ఉంటే తొందర అయిపోతుంది.
అంతా చాలా డ్రైగా ఉంది, బాగా.
డ్రై.
సో ఇప్పుడు మీరు ఇప్పుడు ఎన్ని వేల ఎకరాలు ఇక్కడ వస్తాయి కొంటున్నారా మన వాళ్ళు బాగానే? ఇదే స్టార్టింగ్ మనకి ఫస్ట్.
రేపు చేస్తాం.
దీంట్లో ఏం కంప్లైంట్స్ లేవు మనకి.
మాకు బాగుంది సార్. ఇది ప్లేస్ క్రీడా మైదానం
దండిగా ఉంది, దబ్బనేసలేదు. అంతా గవర్నమెంట్ దబ్బనేసలేదు.
అంటే క్లీన్ చేయలేదు సార్.
ఇదంతా అక్కడ అంతా గవర్నమెంట్ అంతా.
స్థలం ఉంది, ఎవరు అబ్జెక్షన్ చేస్తలేరు. అంటే వాళ్ళ ఊరు వాళ్ళే కదా సార్. మనం
అది తర్వాత ఆలోచిస్తే సార్, ఇది ఇప్పుడైతే ప్రస్తుతానికి
ప్రస్తుతానికి 3 ఎకరాలు మస్తు అయిపోయింది.
సో ఇప్పుడు 800 ఎకర్స్ ఇక్కడ ఇప్పుడు అంతా వీళ్ళు మనకి ప్యాడీ అంతా 3-4 రోజులు వచ్చేస్తాయి. 15 డేస్ అందరికి 3-4 రోజులు వస్తున్నప్పుడు వీళ్ళు కొంచెం లేట్గా వస్తారు. 15 రోజులు. ఇప్పుడు ఇతను ఏమేమి చేసుకొని రావాలి?
Passbook, Aadhaar card, bank account, AEO certificate.
AEO certificate.
దానికి సింప్లిఫై చేసి మన ఏఈఓ గారు సర్టిఫై చేస్తే తీసుకున్నట్టు మనం చేస్తాం.
కదా.
ఇప్పుడు ఏమంటున్నాడు, ఇప్పుడు ఇతను కౌలు రైతులు ఉన్నారు, ఈయన ఓనర్ ఉన్నారు. ఇప్పుడు ఇతను మీరు కొనాలంటే ఏమేమి డాక్యుమెంట్ తీసుకొని రావాలి ఇతను?
ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, పొలం బుక్ సార్.
ఇతను ఇది ఇతనిలో ఒక వెబ్సైట్ ఇచ్చారు కదా మీకు,
ఇచ్చారు, నాకు ఇచ్చారు సార్. దాంట్లో ఇచ్చారు సార్.
అట్లాంటి వెబ్సైట్ ఒకటి తీసుకొని
ఒకవేళ వచ్చి చేస్తాం సార్, వస్తే చేస్తాం సార్.
నేను ఏడిఓకి కాల్ చేయాలి,
ఓకే సార్.
మెయిజ్ దానికి కూడా మీరు డైరెక్ట్ మార్కెటింగ్ నుంచి కూడా అడగండి, ఇట్లాంటి కౌలు రైతులు ఉంటే.
Okay sir.